Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, మిత్రులారా, మీ అందరికీ నా ప్రశ్న, ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాత కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం చెప్పండి. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏమిటి? అసలు మీరేమని భావిస్తున్నారు? ఇప్పుడు వరకు మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది డిజిటల్ క్లాస్ రూమ్స్ అని గొప్పలు చెప్పుకొని స్కూల్ స్థాయిలో ఫౌండేషన్ పేరుతో అధిక ఫీజులు వసూలు చేసి మీ పిల్లలు మొయ్యలేనన్ని పుస్తకాలు కొనిపించేసి ఉదయం నుండి సాయంత్రం వరకు గ్యాప్ లేకుండా పిల్లలు ఐక్యూ లెవెల్ అంటే వాళ్ళు తెలివితేటలతో, అలాగే వాళ్ళ యొక్క మనస్తత్వంతో, అలాగే వారి యొక్క ఆలోచనలతో సంబంధం లేకుండా పుస్తకాలన్నీ బట్టి పట్టి చదివించి స్కిల్స్ ఇంప్రూవ్ చేయకుండా మీ పిల్లలపై ఒత్తిడి పెంచి ఆపై తల్లిదండ్రులను మెప్పించడం కోసం, అలాగే సంతోష పెట్టడం కోసం పరీక్షల్లో ఏదో విధంగా తాత్కాలికంగా మంచి మార్కులు వచ్చే విధంగా, లేదంటే ఒకవేళ మీ పిల్లలకు మార్కులు సరిగా రాకపోయినా సరే మంచి మార్కులు వేసి ప్రోగ్రెస్ కార్డులు పంపే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని అందించే విద్యను క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటారా? ఇదేనా మీరు కోరుకున్న విలువలతో కూడిన క్వాలిటీ ఎడ్యుకేషన్? ఇదేనా మన సమాజానికి కావాల్సిన విద్య? ఈ విధమైన విద్య ఎవరైనా అందిస్తే మీరైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనుకుంటారేమో కానీ ఈ విధమైన విద్య ఎవరైనా అందిస్తే నేనైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ అని చెప్పను. ఖచ్చితంగా డబ్బుల కోసం క్వాంటిటీ ఎడ్యుకేషన్ అని అంటాను. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధమైన విద్యతో మన సమాజం ఎటుపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రస్తుత సమాజంలో ఉన్న విద్యా విధానంలో మీ పిల్లల భవిష్యత్తు కోసం, మార్పు కోసం ముందుగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. మీ మైండ్ సెట్ను మార్చుకోండి. మీ వంతుగా ప్రయత్నించండి. మీరు ఎవరిని నమ్మొద్దు. మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరే ప్రయత్నించండి. తస్మత్ జాగ్రత్త. తల్లిదండ్రులారా, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. మీ అందరికీ ఆల్ the best.